విశ్వనాథ కృపతో యథావిధిగా నిత్యాన్న వితరణ కార్యక్రమం అనేది జరుపుకొని ఈరోజు ఏ దర్శనానికి వెళ్ళాలని ఆలోచన చేస్తున్న సమయంలో ఆ విశ్వనాథుడే మరో మార్గంలో దర్శన భాగ్యాన్ని కల్పించారని చెప్పాలి.
జై కాశీ. ప్రస్తుతం మనం విశ్వకర్మ మహాదేవ్ దివ్య దర్శనానికి వచ్చాం. కాశీలో విశ్వకర్మ భగవాను చేత స్థాపితమైనటువంటి విశ్వకర్మేశ్వర శివలింగ దర్శనానికి వచ్చాం. దివ్యమైనటువంటి మందిరం, చాలా నిగూఢమైనటువంటి ప్రాంతంలో ఉంటుంది. చాలా వరకు తెలియదు ప్రజలకి. నిన్న విశ్వకర్మ యొక్క జయంతి సందర్భంగా విశ్వకర్మ యొక్క మందిరాన్ని చూపించాను, ఆయన ప్రతిష్టాపిత శివలింగం కూడా చూపించాను. అలాగే విశ్వకర్మ చేత తయారు చేయబడినటువంటి కాశీ విశ్వనాథ శివలింగం గురించి కూడా చర్చించాం మనం. చాలా అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి విశ్వకర్మ యొక్క దివ్య దర్శనాన్ని ఇప్పుడు చేయబోతూ ఉన్నారు. జై కాశీ. ప్రస్తుతం మనం విశ్వకర్మేశ్వర మహాదేవ్ మందిరం దగ్గరకు వచ్చాం. గోల్గడ్డ క్రాసింగ్, నంది క్రాసింగ్ దగ్గర చూస్తున్నారు కదా, కాశీ ఖండోత్తర విశ్వకర్మేశ్వర మహాదేవ్, కాశీ ఖండోత్తర వర్ణిత్ శ్రీ విశ్వకర్మేశ్వర మహాదేవ్ మందిరం ఇప్పుడు దర్శనం చేస్తున్నటువంటిది. మందిరం మెయిన్ రోడ్ నుంచి లోపలికి ఎంట్రన్స్ కాగానే మనకి దివ్యమైనటువంటి ఒక మర్రి చెట్టు ఇక్కడ కనబడుతుంది. కాశీ ఖండోత్తర వర్ణిత శ్రీ విశ్వకర్మేశ్వర మహాదేవ్ మందిరంలోకి ఎంటర్ అయ్యాం ఇప్పుడు.
అలాగే ఇక్కడ అతి పురాతనమైనటువంటి శివలింగ దర్శనాలు ఎన్నో జరుగుతున్నాయి, అన్నీ కూడా దర్శనం చేయండి.
సో కాశీ ఖండోత్తరం అంటే కనుక ఈ విధంగా బోర్డులు కూడా అక్కడక్కడ కనబడుతూ ఉంటాయి. అలాగే ఈ చెట్టే చూడండి, పానపట్టం లాగా చేసి కింద వైపు పైనంతా కూడా ఒక చెట్టు శివలింగ ఆకృతిలో చాలా అద్భుతంగా ఇప్పుడు దర్శనం చేస్తున్నది శీతలామాత దివ్య స్వరూపాన్ని ఇక్కడ.
ఇక్కడిక్కడే పెద్ద అద్భుతమైనటువంటి నూతులు, బావులు, అసలు చాలా పురాతనమైనటువంటి బావులు ఇవన్నీ కూడా దివ్యమైనటువంటి పురాతనమైనటువంటి శివలింగ దర్శనాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే ఇక్కడ ఫ్యామిలీస్ కూడా లోపల ఉన్నారు. వారే ఇక్కడ మందిరాన్ని చూసుకుంటూ దీన్ని ఇప్పటికప్పుడు శుద్ధి చేసుకుంటూ చాలా అద్భుతంగా చూసుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి మందిరాన్ని చాలా తక్కువ మంది వస్తారు ఇక్కడ ఉన్నటువంటి మందిరం దగ్గరికి. అలాగే ఆ దివ్యమైనటువంటి విశ్వకర్మ చేత స్థాపితమైనటువంటి ప్రతిష్టాపితమైనటువంటి శివలింగ దివ్య దర్శనం కూడా ఇప్పుడు మీరు దర్శనం చేయబోతూ ఉన్నారు.
ఓం నమో విశ్వకర్మేశ్వరాయ నమః.
ఆ యొక్క విశ్వకర్మ యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహం కూడా కలుగుతుంది ఈ శివలింగ దర్శనం చేత.
కాశీలో
విశ్వకర్మ యొక్క దివ్యమైనటువంటి స్వరూప విగ్రహమూర్తిని కూడా మనము కాలభైరవ మందిరం నుంచి మృత్యుంజయ మహాదేవ మందిరం వెళ్ళేటప్పుడు మధ్యలో మనకి విశ్వకర్మ యొక్క అష్టధాతులతో తయారు చేయబడినటువంటి దివ్యమైనటువంటి దర్శనం జరుగుతుంది. చాలామందికి ఇక్కడ ఉన్నటువంటి దివ్యమైనటువంటి విశ్వకర్మ చేత ప్రతిష్టాపితమై చేయబడినటువంటి శివలింగ దర్శనం గురించి చాలామంది తెలియదు.